ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఫస్ట్ కండరం ఇష్యూ అన్నమాట, అంటే మజిల్ ఇష్యూ. ప్రతి ఒక్కళ్ళకు ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మనందరికి కూడా ఇష్యూ కండరం. ఎక్కడైతే మనకు నొప్పి స్టార్ట్ అవుతుందో ఆ నొప్పి స్టార్ట్ అయిన ప్లేస్లో కండరం అనేది బిగుసుకుపోతుంది, టైట్ తయారవుతుంది. ఇప్పుడు మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి, నడుము నొప్పి ఉన్న వాళ్ళు, సయాటికా ఉన్న వాళ్ళు, ఓకేనా, షోల్డర్ పెయిన్, నెక్ పెయిన్, ఆ ఏరియాకి సంబంధించిన కండరాలన్నీ టైట్ అవుతాయి. అపోజిట్ సైడ్ కండరాలు ఫ్రీగానే ఉంటాయి, ఓకేనా. ఇది బాడీ యొక్క ప్రొటెక్షన్ సిస్టమ్ అన్నమాట. అంటే మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో ఫస్ట్ ఆ బోన్ డ్యామేజ్ కాకుండా బ్రెయిన్ ఆటోమేటిక్గా ఆ మజిల్ను టైట్ చేసి పెట్టేస్తుంది. కాబట్టి ట్రీట్మెంట్ పార్ట్లో ఏంటంటే ఫస్ట్ చేయాల్సిన పని మజిల్ రిలీఫ్. ఏం చేయాలి? మజిల్ను ఫస్ట్ రిలీఫ్ చేయాలి. ఇది ఫస్ట్ పార్ట్, ఓకేనా. రెండవది, మీరు ట్రీట్మెంట్లు ఎక్కడన్నా తీసుకోండి, నేను ట్రీట్మెంట్లు రాసిచ్చిన, అందుకని ఓపెన్గా మందులు రాసిచ్చినట్టు ఓపెన్గా ట్రీట్మెంట్ రాసిచ్చిన, ప్రపంచమంతటా వెతుక్కొని ఆ కాంబినేషన్లో మీరు ట్రీట్మెంట్లు తీసుకుంటే ప్రొఫెషనల్స్ దగ్గర బయటపడతారు, ఇంతే, ఏం లేదు. ఓకే, ఫస్ట్ కండరం రిలీఫ్ చేసే ట్రీట్మెంట్ దాంట్లో ఒకటి ఉంటుంది. ఫస్ట్ అది రాసిన. కండరం తర్వాత చాలా ట్రీట్మెంట్లు చాలామంది పేషెంట్లు కండరాల దగ్గరనే ఆగిపోతారు. ఒక కండరం మీదనే పనిచేస్తే సెట్ కాదు. ఎందుకు? రెండవది బోన్ స్ట్రక్చర్, కానీ స్పైన్ది బోన్ స్ట్రక్చర్, ఓకేనా. ఇప్పుడు కండరం ఎందుకు టైట్ అయింది అంటే బోన్ స్ట్రక్చర్లో ఇక్కడ డిస్క్ బయటకు వచ్చింది, దీంట్లో తేడాలు వచ్చినాయి కాబట్టి, అంటే బోన్ స్ట్రక్చర్లో తేడా వచ్చింది కాబట్టి మనకు నొప్పి అక్కడ స్టార్ట్ అయింది. అందుకనే కండరం ఇక్కడ గట్టిగా పట్టుకుంది. కాబట్టి కండరం ఫ్రీ అయిపోతేనే బోన్ స్ట్రక్చర్ మన మాట వింటుంది. కండరాన్ని ఫ్రీ చేయకుండా బోన్ స్ట్రక్చర్ మీద పని చేయొద్దు. అంటే అర్థం ఏంటిది? సింపుల్గా బోన్ స్ట్రక్చర్ మీద వర్క్ చేసేటి ఓస్టియోపతి ఒకటి ఉంది, కైరోప్రాక్టీస్ ఒకటి ఉంది. ఇవి రెండు బోన్ స్ట్రక్చర్ను అడ్జస్ట్ చేసేటి, ఓకేనా. చాలామంది పేషెంట్ల దృష్టి, చాలామంది థెరపిస్ట్ల దృష్టి దేని మీద ఉంటుందంటే డైరెక్ట్ కైరో చేసి దాన్ని విరిచేస్తే అయిపోతుంది అనేది ఆలోచన. పేషెంట్ది అదే ఆలోచన ఉంటుంది. స్పెషలైజేషన్ చేసిన వాళ్లకు డైరెక్ట్ కైరోకి వెళ్ళరు ఎవరు, డాక్టర్లు ఎవరు చేయరు డైరెక్ట్. కానీ పేషెంట్ కోరిక ఏంటంటే ఏ ఒక్క నిమిషంలో విరిచి పంపిస్తే ఓడిచిపోతుంది కదా నాకు అని పేషెంట్ మైండ్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మజిల్ రిలాక్స్ అయిన తర్వాత రెండవది ఓస్టియోపతి ట్రీట్మెంట్ ఉంటుంది. ఓస్టియోపతి are chiropractic రెండిట్లో లేదో ఒకటి. ఓస్టియోపతి అంటే ఏంటంటే జస్ట్ మొబిలైజేషన్, అంటే ఆ వ్యక్తి కండిషన్ను బట్టి. ఇప్పుడు ఏజ్డ్ పీపుల్ ఉన్నారు, డైరెక్ట్ కైరోకి వెళ్ళాల్సిన పని లేదు. ఓస్టియోపతిలో ఏంటంటే జస్ట్ మొబిలైజ్ చేసినా కొద్దీ అది అడ్జస్ట్ అవుతుంది. యూత్ ఉన్నారు, తట్టుకోగలుగుతారు, కైరో చేసి అడ్జస్ట్ చేయొచ్చు అట్లా. కాబట్టి ఇది బోన్ స్ట్రక్చర్ మీద.
మజిల్స్ మీద పనిచేసే ట్రీట్మెంట్ ఏంటంటే కప్పింగ్ ఒకటి. కప్పింగ్లో చాలా రకాలు ఉన్నాయి. ఫైర్ కప్పింగ్ ఉంది, డైనమిక్ కప్పింగ్ ఉంది, ఓకేనా, ఐస్ కప్పింగ్ ఉంది, బెడ్ లెట్లింగ్ అంటే బ్లడ్ తీసే ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఒకటి రెండు అని కాదు, ఆ కండిషన్ని బట్టి ఆ వ్యక్తి టాక్సిన్స్ని బట్టి అది డిసైడ్ అవుతుంది, ఓకేనా. కాబట్టి ఫస్ట్ మజిల్స్ని రిలీవ్ చేసే ట్రీట్మెంట్ కప్పింగ్ ఒకటి, తర్వాత డ్రై నీడ్లింగ్ ఒకటి ఉంది, అది చేయట్లేదు ఇక్కడ మనం. కానీ అది డ్రై నీడ్లింగ్ ఏంటిదంటే ఇంత పెద్ద సూది ఉంటుంది, ఆ కండరం లోపలికి దాన్ని కరెక్ట్ పంపించి అక్కడ మూమెంట్ ఇప్పిస్తాం అనమాట, అంటే మజిల్ యాక్టివేట్ అవ్వడానికి. అన్నీ ప్రొఫెషనల్స్ చేసేటివి ఇవన్నీ, ఓకేనా. కాబట్టి మీకేంటంటే ఓన్లీ కప్పింగ్ ఒకటి రాసిన పక్కకు, ఓకే. తర్వాత ఏంటంటే రెండవది కైనసాలజీ. ఏంటి, టేబింగ్ ఉంది కదా, ఈ టేబింగ్ కూడా మజిల్ను రిలాక్స్ చేయడానికే పనిచేస్తుంది. ఏం చేస్తుంది, టేబ్ మనం వేసిన తర్వాత టేబ్ యొక్క మెయిన్ పని ఏంటంటే ఆ స్కిన్ను పైకి లిఫ్ట్ చేసేసరికి ఏమవుతుందంటే కింద బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా అవ్వడానికి అది పనిచేస్తుంది. అది టెంపరవరీ, ఈ మూడిట్లలో ఏ ఒక్కటి చేసినా టెంపరవరీ. కాబట్టి కండరాలకు సంబంధించిన ఒక ట్రీట్మెంట్ జరగాలి ఖచ్చితంగా మీకు. రెండవది బోన్ స్ట్రక్చర్కి సంబంధించిన ట్రీట్మెంటు జరగాలి. మూడోది నర్వస్ సిస్టమ్, ఏంటిది న్యూరో అంటాం మనం, న్యూరో రిలేటెడ్ ట్రీట్మెంట్ జరగాలి. ఎందుకు, ప్రాబ్లం ఏంటిది ఇక్కడ అంటే నడుం నొప్పి డిస్క్ కంప్రెస్ అయితే ప్రాబ్లం లేదు, కానీ అదేం చేస్తుంది, నరాన్ని కంప్రెస్ చేస్తుంది, దాంతో కాలంతా లాగుతుంది, లేదు చేయంతా లాగుతుంది, వేళ్ళల్లో తిమ్మిర్లు ఉన్నాయి, ఇదంతా ఏంటిది నర్వస్ సిస్టమ్ ఇష్యూ కదా. న్యూరో సిస్టమ్ మీద కూడా వర్క్ చేయాలి. న్యూరో సిస్టమ్ మీద వర్క్ చేసేటి PRRT అని ఉంటుంది, ప్రైమల్ రిఫ్లెక్స్ రిలీజ్ టెక్నిక్స్ అని ఉంటాయి, అక్యుపంక్చర్ రెండు పనిచేస్తాయి న్యూరో మీద, ఓకేనా. ఇంకా అదిగాక న్యూరో మీద పనిచేసేటివి చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం ఇక్కడ కరీంనగర్కి వచ్చింది ఏంటంటే ట్రీట్మెంట్స్ ఒక అవగాహన కోసమే, ఈ స్పెషల్ క్లినిక్ కాదు ఇది, ఈ ఆశ్రమం అంతే. ఇది ఇక్కడ క్లినిక్ తెచ్చుకొని మనం ఇక్కడ పెట్టలేం, మేము ఎంత చేయగలుగుతామో అనేది అంతవరకే మనం చేయగలుగుతాం. ఇక్కడ లిమిటెడే, అన్లిమిటెడ్ మాత్రం కాదు, ఓకేనా. కాబట్టి ఈ మూడు డైమెన్షన్లలో మీకు ట్రీట్మెంట్స్ అనేది రాయడం జరిగింది నేను. కాబట్టి మీరు ఎక్కడ చేయించుకున్నా ఈ మూడు డైమెన్షన్లలో ట్రీట్మెంట్ జరగాలి ఎట్ ఏ టైం. ఓన్లీ ఒకదాని మీద ఫోకస్ జరిగినప్పుడు ఏమవుతుందంటే మజిల్ మీదనే పని చేసినాం, టెన్స్ పెట్టినాం అనుకోండి, ఆ రోజు రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ తెల్లారితే మళ్ళీ కంట్రోల్ టైట్ అవుతాయి, మళ్ళీ కరెంట్ పెట్టించుకున్నారు, మళ్ళీ రిలీజ్ అవుతుంది, మళ్ళీ టైట్ అవుతుంది. ఎందుకు, బోన్ స్ట్రక్చర్ అట్లనే ఉంది కదా. అట్లనే మజిల్ మీద పని చేయాలి, ఓన్లీ బోన్ మీదనే పని చేయాలి. బోన్నే మనం విరిచేసినాం, లేచి నడిస్తే అప్పటి మందం రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ వన్ డేలో ఏమైపోతుంది, కండరం గట్టిగా ఉంది కదా ఆల్రెడీ, కండరం మళ్ళీ ఓల్డ్ స్టేజ్కి బోన్ తీసుకెళ్తుంది. మూడు కాంబినేషన్లు అయితేనే సెటరేట్ అవుతుంది. సేమ్ మనం కూర వండుకున్నట్టే, ఉప్పు కారము బ్యాలెన్స్లు ఉంటేనే టేస్ట్ వస్తుంది, తినగలుగుతాడు. క్లియర్?